Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అవని అయితే ఒక దగ్గర కూర్చుని ఆలోచిస్తూ ఉండగా ఇంతలో అయితే కమల్ అవని దగ్గరికి వస్తాడు. వదినా ఏమైంది అంతలా ఆలోచిస్తున్నారు అని అడగడంతో ఇక అవని అయితే కన్నయ్య భరత్ దగ్గర ఉన్న డబ్బు ఆయన తీసుకొచ్చిన డబ్బు కాదని తెలిసిపోయింది. మరి ఆయన తీసుకొచ్చిన డబ్బు ఇంట్లో లేకుండా ఎట్లా మాయమైంది? అసలు ఎవరు మాయం చేసినట్టు? ఇంట్లోకి మరొక వ్యక్తి కూడా రాలేదు, కానీ డబ్బులు మాత్రం మాయమయ్యాయి. నాకు ఇంట్లో వల్ల తప్ప ఆ డబ్బుని మరెవ్వరూ మాయం చేయలేదు అనిపిస్తుంది. మరి ఇంట్లో లేని డబ్బు ఎక్కడ ఉండుంటుంది అని చెప్పి ఇక అవని ఆలోచిస్తూ ఉండగా ఇక ఇంతలో చక్రధర్ అయితే సారీ చక్రధర్ అయితే ఇక రాజేశ్వరికి రాజేశ్వరి ఈ బ్రీడ్ కేస్ని లోపల పెట్టు అని చెప్పడంతో ఒక్కసారిగా రాజేశ్వరి చక్రధర్ని చూసి, ఏంటండి చాలా టెన్షన్గా వెళ్ళారు, కానీ వెంటనే వచ్చేశారు, పైగా ఈ బ్రీడ్ కేస్ ఏంటి అని అంటుంటే, చూడు అందులో ఏముందన్నది నీకు అనవసరం, లోపల పెట్టమని చెప్పాను అని చెప్పి ఇక ఆ బ్రీడ్ కేస్ని రాజేశ్వరి చేతికిచ్చి అక్కడి నుంచి చక్రధర్ బయటికి వెళ్ళిపోతాడు. అసలు ఈయన ఎందుకంత హడావుడిగా వెళ్ళారు, పైగా దీన్ని తీసుకొచ్చారు, అసలు ఇందులో ఏముంది చెప్పడానికి ఎందుకు అంతలా కోపడుతున్నారు అని చెప్పి ఇక రాజేశ్వరి అయితే ఆ బ్రీడ్ కేస్ని ఓపెన్ చేసి చూడటంతో ఒక్కసారిగా అందులో చాలా డబ్బు కనిపిస్తుంది. ఆ డబ్బును చూసిన రాజేశ్వరి అయితే ఏంటి ఇంత డబ్బు అని చెప్పి ఇక షాక్ అయ్యి ఆ బ్రీడ్ కేస్ని లోపలైతే పెడుతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇక కమలైతే అన్న మాటలకి అవని కన్నయ్య ఎవరు తీసుంటారు అని అంటుంటే ఇక కమల్ వదిన ఇంకెవరు తీసుంటారు, నువ్వంటే పడని ఆ పల్లవి కానీ లేకపోతే శ్రేయావతిని గాని అయి ఉండొచ్చు అని చెప్పడంతో ఒక్కసారిగా ఆ మాటలకి ఏం మాట్లాడుతున్నావు కన్నయ్య, డబ్బు తీయాల్సిన అవసరం వాళ్ళకేముంది అని అంటుంటే, వదిన వాళ్ళకి అవసరం లేకపోయి ఉండొచ్చు, కానీ ఆ డబ్బు తీయటం వల్ల నువ్వు బాధపడతావు కదా, నిన్ను బాధ పెట్టడం కోసమైనా సరే వాళ్ళే డబ్బుని దాచిపెట్టి ఉండొచ్చు అని చెప్పి ఇక కమలైతే అవనితో చెబుతుంటాడు. ఇంతలో అవనికి రాజేశ్వరి నుంచి ఫోన్ అయితే వస్తుంది. ఇక రాజేశ్వరి ఫోన్ చూసి అవని ఫోన్ తీసుకుని బయటకెళ్తుంది. ఇంకా రాజేశ్వరి అయితే ఏంటమ్మా పండగ హడావుడిలో నన్ను పూర్తిగా మర్చిపోయినట్టున్నారు, కనీసం పండగ రోజు కూడా నన్ను ఇంటికి పిలవలేదు అని చెప్పి ఇంకా రాజేశ్వరి అడుగుతుంటే ఆ మాటలకి అవని అయ్యో పిన్నిగారు అలా మాట్లాడతారేంటి, మిమ్మల్ని పిలవకుండా మేం ఏ రోజన్నా పండగ జరుపుకున్నామా? లేదు, మిమ్మల్ని పిలుద్దామని ఫోన్ చేశాం, కానీ ఫోన్ బాబాయ్ గారు లిఫ్ట్ చేశారు. బాబాయ్ గారు ఏదో పని ఉంది, పండక్కి రావడం కుదరదని చెప్పారు. ఏంటి మీ బాబాయ్ గారికి ఫోన్ చేశావా? కనీసం నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు అని చెప్పి ఇక రాజేశ్వరి అంటుంటే, అయ్యో పిన్ని గారు మీకే కాల్ చేశాను, కానీ బాబాయ్ గారు లిఫ్ట్ చేశారు. అయినా ఇంట్లో చాలా అంటే చాలా టెన్షన్గా ఉన్నాం, మీతో తర్వాత మాట్లాడతాను అని అంటుంటే, ఏంటమ్మా అవని అంత టెన్షన్ ఏమైంది అని అడగడంతో ఇక జరిగిందంతా కూడా అవని రాజేశ్వరికి చెప్తుంది. అయ్యో అంత డబ్బు పోయిందా? ఇంట్లో మూడో వ్యక్తి రాకుండా అంత డబ్బు ఎలా పోతుంది అని అంటుంటే, అదే పిన్నిగారు నాకు కూడా అర్థం కావట్లేదు, మీతో నేను తర్వాత మాట్లాడతాను అని చెప్పి ఇక అవని కాల్ కట్ చేసి ఇక పల్లవి ఉన్న గది దగ్గరికి వెళ్తుంది. ఇంకా పల్లవి అయితే ఫోన్లో సాంగ్స్ పెట్టుకొని తెగ డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఒక్కసారిగా అవని పల్లవి వెనక నుంచినసరికి పల్లవిని చూసి పల్లవిని చూసి ఇక ఉలిక్కి పడుతుంది. ఒక్కసారిగా పల్లవి, ఏంటి నా పర్మిషన్ లేకుండా నా గదిలోకి వచ్చావు అని అంటుంటే, ఎవరి పర్మిషన్ తీసుకోవాలి? నువ్వు మా వదిన పర్మిషన్ తీసుకోవాలి. నువ్వే పర్మిషన్ లేకుండా మా వదిన ఇంట్లో పడి తింటున్నావు అని చెప్పి ఇంకా వెనక నుంచి కమలైతే పల్లవిని అంటూ ఉంటాడు. ఒక్కసారిగా పల్లవి, బాబా నేను నేను నా అత్తవారింట్లో ఉంటున్నాను, అయినా ఈ ఇంట్లో అవని అక్కకి ఎంతైతే హక్కుందో నాకు కూడా అంతే హక్కుంది. అయినా ఇది మన పర్సనల్ గది, మరి ఈ గదిలోకి ఇలా పర్మిషన్ లేకుండా వస్తే ఎట్లా అని అంటుంటే, ఏయ్ నోరు ముయ్యవే, నువ్వు నువ్వు నీ పర్మిషన్, మా వదిన తనకు నచ్చినప్పుడు రావచ్చు, నచ్చినప్పుడు వెళ్ళొచ్చు, దానికి నీ బోడి పర్మిషన్ ఏమీ అవసరం లేదు. వదిన మీరేంటి ఇలా వచ్చారు అని అంటుంటే, కన్నయ్య కాసేపు పల్లవితో మాట్లాడాలి అని చెప్పడంతో, మాట్లాడొద్దునా, నీకు నచ్చినంతసేపు మాట్లాడు అని చెప్పి ఇక కమల్ మంచం మీద కూర్చుంటుంటే, ఇక అవని అయితే కన్నయ్య ప పల్లవితో పర్సనల్గా మాట్లాడాలి అని అంటుంటే, ఓ అర్థమైంది అర్థమైంది వదినా, కాపలాగా బయటే ఉంటాను, ఈ పల్లవి ఏదైనా ఎక్స్ట్రా చేస్తే నాతో చెప్పు అని అనుకుంటూ ఇక కమల్ బయటికి వెళ్ళి డోర్ లాక్ చేస్తాడు. ఒక్కసారిగా కమల్ అలా వెళ్ళి డోర్ లాక్ చేసేసరికి పల్లవికి కాస్త భయమేస్తుంది. కొంప తీసి డబ్బులు మాయం చేసింది నేనే అన్న సంగతి అవనికి తెలిసిపోయిందా అన్నట్టుగా ఇక పల్లవి అయితే అవని వైపు భయం భయంగా చూస్తుంది. ఇక అవని అయితే, ఎందుకు నన్ను చూసి అంతలా టెన్షన్ పడుతున్నావు? అయినా ఎవరన్నా ఏదన్నా తప్పు చేస్తేనే అవతల వ్యక్తిని చూసి భయపడతారు. మరి నువ్విప్పుడు ఏం తప్పు చేశావు? ఒకవేళ ఇంట్లో పోయిన డబ్బు నువ్వే మాయం చేసుంటావా? చేసుండవని అనిపిస్తుంది, కానీ నువ్వే చేశావని నాకు అనిపిస్తుంది అని చెప్పి ఇక అవని అయితే పల్లవిని కన్ఫ్యూజ్ చేస్తూ మాట్లాడుతుంది. ఇక పల్లవి అయితే తన మనసులో నాకు తెలుసు, నా అంతట నేనే నిజం చెప్పాలని నన్ను కన్ఫ్యూజ్ చేయడానికి నువ్వు వచ్చావని అర్థమవుతుంది. నీకు డబ్బు గురించి ఏది తెలీదు, తెలుసుకోవాలని బాగానే ఆరాటపడుతున్నావు అని అనుకుంటూ ఇక పల్లవి తన మనసులో నవ్వుకుంటూ అవని దగ్గరకొచ్చి, ఏంటి డబ్బులు మాయం చేసింది నేనే అన్న అనుమానం నిజమా కాదా అని తెలుసుకోవాలని వచ్చావు అంతే కదా? చూడు, నాది మరీ అంత చీప్ క్యారెక్టర్ కాదు. డబ్బులు మాయం చేయాల్సిన అవసరం నాకేం లేదు. మా నాన్న కోట్లకి కోట్లు సంపాదించాడు. నేను ఎంత అడిగితే అంత ఇస్తారు. డబ్బు తీయాల్సిన అవసరం నాకు ఏ మాత్రం కూడా లేదు అని చెప్పి ఇక పల్లవి అయితే తన మాటలతో అవనిని కాస్త నమ్మించాలని ప్రయత్నిస్తుంది. అవని కూడా పల్లవి మాటలకి నిజంగానే పల్లవి డబ్బు తీసి ఉండకపోవచ్చు అని అనుకుంటూ అక్కడి నుంచి బయటకైతే వచ్చేస్తుంది. తర్వాత శ్రేయ దగ్గరికి వెళ్తుంది. ఇక శ్రేయ అయితే శ్రీకర్తో, ఏంటి శ్రీకర్, ఇంట్లో యాభై లక్షలు పోయాయి, కనీసం నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడవు. నీకు పది లక్షలు ఇమ్మంటేనే మీ నాన్నగారు అంతలాగా కోపడ్డారు. కానీ యాభై లక్షలు పోగొట్టుకున్న మీ అన్నయ్యని మాత్రం ఒక్క మాట కూడా అనట్లేదు. పైగా అది మీ అన్నయ్య చేతకానితనం కింద అందరూ కూడా బావగారి మీద జాలి పడుతున్నారు. ఇదంతా ఒక విధంగా చెప్పాలంటే అవనినే అనిపిస్తుంది. కావాలని అవని అలాగే భరత్ కలిసి ఇట్లా డబ్బు కొట్టడానికి పల్లవి చెప్పినట్టు మరొక ప్లాన్ అయి ఉండొచ్చు అని చెప్పి ఇక శ్రేయ శ్రీకర్తో మాట్లాడుతుంటే శ్రీకర్, పల్లవి బుద్ధి లేకుండా సారీ శ్రేయ బుద్ధి లేకుండా మాట్లాడకు. ఇందాకే కదా భరత్కి ఆ డబ్బుకి ఎట్లాంటి సంబంధం లేదని తెలిసిపోయింది. మళ్ళీ ఎందుకు ఇదంతా భరత్ చేశాడని మాట్లాడుతున్నావు? అయినా ఇందులో భరత్ది అవని అవని వదింది ఎట్లాంటి తప్పు లేదని అర్థమవుతుంది కదా, ఎందుకు వాళ్ళ గురించి అట్లా మాట్లాడుతున్నావు అని అంటుంటే, చూడు శ్రీకర్, నిన్ను కాదని కనీసం నీకు చిల్లి గవ్వ కూడా ఇవ్వకుండా మీ అన్నయ్యకి యాభై లక్షలు ఇచ్చారు. దాని గురించి కాకుండా నేను అన్న మాటల గురించి ఆలోచిస్తున్నావా అని అంటుంటే, చూడు శ్రేయ, ఇప్పుడు అంత అవసరం మనకేమీ లేదు. అలాగే కమల్ చెప్పినట్టు మీ నాన్న లాయర్గా చేస్తూ చాలా డబ్బు సంపాదిస్తున్నాడు. అలాగే నేను కూడా ఎంతో కొంత తీసుకొచ్చి ఇస్తున్నాను. ఇంకా ఇంకా ఎందుకు ఇలాంటి మాటలు? అయినా అనవసరంగా ఎక్కువగా ఆలోచించి నీ బుర్ర పాడు చేసుకోకు అని అనుకుంటూ అక్కడి నుంచి శ్రీకర్ బయటకొస్తాడు. ఒక్కసారిగా బయట ఉన్న అవనిని చూసి ఇక మౌనంగా తలదించుకుని వెళ్ళిపోతాడు. వాళ్ళ మాటలు విన్న అవని అయితే, అంటే డబ్బు తీసింది వీళ్ళు కాదు, మరి డబ్బు ఎవరు తీసుంటారు? అటు పల్లవి చూస్తుంటే, తన మాటలు వింటుంటే తనకి కూడా ఈ డబ్బు విషయంలో ఎట్లాంటి సంబంధం లేదనిపిస్తుంది. కానీ డబ్బులు ఎలా పోయుంటాయి అని చెప్పి ఇక అవని మాట్లాడుతూ ఉండగానే సడన్గా అవనికి రాజేశ్వరి నుంచి ఫోన్ అయితే వస్తుంది. ఒక్కసారిగా రాజేశ్వరి రాజేశ్వరి ఫోన్ చూసిన అవని, ఇదేంటి పిన్నిగారు మళ్ళీ ఫోన్ చేస్తున్నారు అని చెప్పి ఇక అవని, పిన్నిగారు ఈ టైంలో ఫోన్ చేశారేంటి అని అంటుంటే, అమ్మా అవని, ఇంట్లో ఏదో డబ్బుల గురించి గొడవ జరుగుతుందని చెప్పావు కదా, నాకెందుకో ఆ డబ్బుల విషయంలో చాలా అనుమానాలున్నాయి, ఒక్కసారి నువ్వు ఇక్కడికి వస్తే బావుంటుంది అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నారు పిన్ని అని ఇక అవని అడగడంతో, చూడమ్మా అవని, నేను నీతో ఫోన్లో ఎక్కువసేపు మాట్లాడలేను, రేపు మీ బాబాయ్ గారు బయటికి వెళ్ళాక ఫోన్ చేస్తాను, నువ్వు రామ్మా అని చెప్పి ఇక రాజేశ్వరి కాల్ కట్ చేస్తుంది. అనుకున్నట్టుగానే అవని అయితే ఇక రాజేశ్వరి ఫోన్ కోసం మరుసటి రోజు ఉదయాన్నే ఎదురు చూస్తూ ఉంటుంది. చక్రధర్ ఇంట్లో నుంచి బయటకు వెళ్తూ, చూడు రాజేశ్వరి, నిన్నిచ్చిన బ్రెడ్ కేస్ జాగ్రత్తగా ఉంచు అని అనుకుంటూ అక్కడి నుంచి చక్రధర్ బయటికి వెళ్ళిపోతాడు. ఇక చక్రధర్ వెళ్ళిన మరుక్షణం రాజేశ్వరి అయితే అవనికి కాల్ చేస్తుంది. అవని కూడా ఇమీడియట్లీ రాజేశ్వరి దగ్గరికి బయలుదేరుతుంది. పిన్ని ఉన్న పలంగా రమ్మన్నారు, పైగా ఏదో విషయం చెప్పాలి అన్నారు అని అంటుంటే ఇక రాజేశ్వరి అయితే, అమ్మా అవని, నిన్న డబ్బులు పోయాయని ఇంట్లో ఏదో గొడవని చెప్పావు కదా, తర్వాత మీ బాబాయ్ గారు ఒక బ్రీఫ్ కేస్ తీసుకొచ్చి ఇంట్లో పెట్టారు, నాకెందుకో ఆ బ్రీఫ్ కేస్ చూస్తే అనుమానం వచ్చి ఓపెన్ చేసి చూశాను, దానిలో డబ్బులున్నాయి. నాకు అనుమానంగా అనిపించింది మీ ఇంట్లో పోయిన డబ్బుని మాయం చేసి పల్లవిని మీ బాబాయ్ చేతికిచ్చి ఇలా ఇంట్లో పెట్టించింది అనిపిస్తుంది అని అంటుంటే ఒక్కసారిగా అవని, ఏం మాట్లాడుతున్నారు పిన్ని, డబ్బుని పల్లవి మాయం చేసిందంటారా అని అంటుంటే, నీ మీద కోపంతో ఇదంతా పల్లవి చేసిందని చిన్న అనుమానం, ఒక్కసారి ఆ సూట్ కేసు చూస్తే నీకే అర్థమవుతుంది కదా అని చెప్పి ఇక రాజేశ్వరి అయితే అవనిని డబ్బు ఉన్న బ్రీఫ్ కేస్ గది దగ్గరికి తీసుకెళ్ళి ఆ బ్రీఫ్ కేస్ని అవని చేతిలో పెడుతుంది. ఇక అవని ఆ బ్రీఫ్ కేస్ని అటు ఇటు తిప్పి దాన్ని ఓపెన్ చేసి చూడటంతో దానిలో అవని పెట్టిన యాభై లక్షలు కనిపిస్తాయి. ఒక్కసారిగా అంత డబ్బు చూసినా అవని షాక్ అయిపోతూ, పిన్ని ఇది ఇది మా ఇంట్లో పోయిన బ్రీఫ్ కేస్ పిన్ని, అంటే ఈ బ్రీఫ్ కేస్ని నిజంగానే పల్లవి మాయం చేసి బాబాయ్ గారికి ఇచ్చిందంటారా అని అంటుంటే ఇక రాజేశ్వరి అయితే ఏమోమ్మా నాకు కూడా తెలీదు కానీ అని అంటుంటే ఇక ఇంతలో అవని, పిన్ని ఈ బ్రీఫ్ కేస్ ఇంట్లో ఎలా మాయమైంది, దాన్ని అక్కడ మాయం చేసి ఇక్కడికి తీసుకొచ్చి ఎవరు పెట్టారు అంతా అంతా తెలుస్తాను, దీన్ని తీసుకుని ఇంటికి వెళ్తాను, దొంగెవరో వాళ్ళంతట వాళ్ళే బయటపడేలా చేస్తాను అని చెప్పి ఇక అవని ఆ బ్రీఫ్ కేసుని తీసుకుని బయటికి వెళ్ళబోతుంటే ఇక చక్రధర్ హడావుడిగా ఇంటికొచ్చి రాజేశ్వరి రాజేశ్వరి అని గట్టిగట్టిగా పిలవడంతో ఒక్కసారిగా రాజేశ్వరి అవని ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఎందుకంటే రాజేశ్వరి చక్రధర్ లేడని అవనిని ఇంటికి పిలిచి ఆ బ్రీఫ్ కేసునిస్తుంది. కానీ చక్రధర్ ఇంటికొచ్చాడు. ఇంట్లో అవనిని చూస్తే మళ్ళీ ఏం గొడవ జరుగుతుందా అని రాజేశ్వరి చాలా కంగారు పడుతుంది. ఇక అవని అయితే పిన్ని బాబాయ్ గారు వచ్చారు, ఖచ్చితంగా దీనికోసమే అయ్యుంటుంది అని అంటుంటే ఇక రాజేశ్వరి అయితే చూడమావని అదంతా నేను చూసుకుంటాను, ముందు ఈ బ్రీఫ్ కేస్ తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి ఇక వెనక గుమ్మం నుంచి అవనిని పంపించేస్తుంది. ఇక అవని వెళ్ళిపోయిందని చెప్పి తను చూసిన తర్వాత ఇక చక్రధర్ దగ్గరకు వచ్చి ఏంటండి ఇప్పుడే వెళ్ళారు, వెంటనే వచ్చారు, ఏమైంది అని అంటుంటే నిన్న నీకు బ్రీఫ్ కేస్ ఇచ్చాను కదా, దాన్ని తీసుకురా, అది ఒక క్లయింట్కి ఇవ్వాలి అని అంటుంటే బ్రీఫ్ కేసా, నాకేం బ్రీఫ్ కేస్ ఇచ్చారు అని చెప్పి ఇక రాజేశ్వరి అయితే మొద్దు మొహం వేసుకుని ఆయన వైపు చూస్తుంది. ఇక చక్రధర్, చూడు రాజేశ్వరి, నీకు ఈ మధ్య మరీ మతిమరుపు ఎక్కువవుతుంది, నిన్న నీకు ఒక బ్లాక్ కలర్ బ్రీఫ్ కేస్ ఇచ్చాను కదా, అది అది వెళ్ళి తీసుకురా అని అంటుంటే ఇక రాజేశ్వరి ఓ అదా అని అనుకుంటూ లోపల లోపలికి వెళ్ళి అటువంటి ఒక బ్రీఫ్ కేస్ని తీసుకొచ్చి చక్రధర్కి ఇస్తుంది. ఇక చక్రధర్ ఆ బ్రీఫ్ కేస్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కానీ అది చక్రధర్ ఇచ్చిన బ్రీఫ్ కేస్ కాదు, అది మరొక బ్రీఫ్ కేస్. ఇక రాజేశ్వరి అయితే ఊపిరి పీల్చుకుంటుంది. ఇక ఇక్కడ చూస్తే అవని అయితే ఆ బ్రీఫ్ కేస్ని తీసుకెళ్లి అక్షయ్కి తెలియకుండా అక్షయ్ గదిలో బట్టల మధ్యలో పెడుతుంది. ఇంకా అక్షయ్ అయితే చాలా కోపంగా లోపలికి వస్తూ డబ్బుని ఎవరు తీశారో తెలుసుకుంటాను, నేను నేను బిజినెస్ చేయాలనుకున్న అనుకోవడం నాదా తప్పు, నేను సంతోషంగా ఉంటే చూడలేని వాళ్ళే తప్ప చూసి సంతోషించే వాళ్ళు చాలా తక్కువ అని చెప్పి ఇక అక్షయ్ అయితే కోపంతో రగిలిపోతూ ఇంకా కబోర్డ్లో తన బట్టల్ని గట్టిగా లాగుతాడు. ఒక్కసారిగా అలా లాగేసరికి బ్రీఫ్ కేస్ బయటపడుతుంది.
అది చూసిన అక్షయ్ ఆ బ్రీఫ్ కేస్ని చూసి చాలా ఆనందపడిపోతూ అమ్మా నానా అని గట్టిగా పిలవడంతో అందరూ కూడా అక్షయ్ గదిలోకి వస్తారు. ఇక అక్షయ్ అయితే నానా పోయి పోయిందనుకున్నా బ్రీఫ్ కేస్ దొరికింది నానా, ఇక్కడే ఉంది నానా అని చెప్పి ఇక కబోర్డ్లో ఉన్న బ్రీఫ్ కేస్ని వాళ్ళకి చూపిస్తాడు. ఒక్కసారిగా అందరూ కూడా ఆ బ్రీఫ్ కేస్ని చూసి చాలా ఆనందపడతారు. కానీ పల్లవి మాత్రం షాక్ అయిపోతుంది. ఇక భరత్ అయితే ప్రణతి వైపు చూస్తూ, చూసావుగా బ్రీఫ్ కేస్ పోయిందని ఇంట్లో అందరూ నన్ను దొంగని చేయాలనుకున్నారు, కానీ నేనే తప్పు చేయలేదని ఇప్పటికైనా అర్థమైందా అని అనుకుంటూ భరత్ చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అవని అయితే అక్షయ్ దగ్గరకొచ్చి, ఏవండి మీరు బిజినెస్ చేయడం మా అందరికీ ఇష్టమేనండి, కానీ మీరే ఎక్కువగా ఆవేశపడి సరిగా చూడకుండా ఇంట్లో అందరి మీద నిందలు వేశారు అని అంటుంటే ఇక ఇంతలో కమల్ ముందుకొచ్చి, వదినా మనం ఇల్లంతా వెతికాం కానీ మనకి దొరకలేదు, కానీ ఉన్న పలంగా మళ్ళీ బ్రీఫ్ కేస్ ఎలా ప్రత్యక్షమైంది అని చెప్పి ఇక కమల్ అయితే ఆలోచనలో పడతాడు. ఇంతలో అవని, కన్నయ్య మనం ఇల్లంతా వెతికాం కానీ ఈ కబోర్డు వెతకలేదు కదా, ఈ గదిలో ఆయన చూశారన్న ఉద్దేశంతో మనం కూడా చూడలేదు, ఈయనేమో కంగారులో సరిగా వెతకలేదు, తప్పంతా మనదే అని చెప్పి ఇక అవని అయితే కమల్తో మాట్లాడుతూ ఉంటే ఇక అక్షయ్ కూడా సైలెంట్గా ఉంటాడు. రాజేంద్ర ముందుకొచ్చి, చూసావా అక్షయ్, నీ తొందరపాటుతో ఇంట్లో అందరి మనసుని బాధ పెట్టావు, అలాగే ఇంటి అల్లుణ్ణి దొంగన్నావు, తనని నీ మాటలతో చేష్టలతో అవమానించావు, చివరికి పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలని కూడా అనుకున్నావు, కానీ ఏం జరిగిందో చూసావుగా, నీ ఆవేశం నీ తొందరపాటు వల్ల చాలా పెద్ద తప్పు జరిగేది, సమయానికి అవని ఆప ఆపింది కాబట్టి సరిపోయింది అని చెప్పి ఇక రాజేంద్ర మాట్లాడతాడు. ఇదంతా చూసిన పల్లవి మాత్రం ఒక్కసారిగా షాక్తో అలా స్టాచ్యూ లాగా నిలబడిపోతుంది. ఇక అవని అయితే పల్లవి దగ్గరకొచ్చి, ఏంటి పల్లవి, డబ్బు దొరికేసరికి నీకు నోటి నుంచి మాట రావట్లేదు, ఇది ఎలా సాధ్యం అని చెప్పే కదా అని అంటుంటే, అయ్యయ్యో అలా ఏం కాదక్క, డబ్బులు డబ్బులు కనిపించాయన్నా ఆనందం ఆనందం అక్క ఆనందం అని చెప్పి ఇక పల్లవి అయితే అక్కడి నుంచి గబగబా బయటికి వెళ్ళిపోతుంది. ఇక పల్లవి అలా వెళ్ళిపోవడంతో పల్లవి వెంటే అవని కూడా వెళ్తుంది. ఇక పల్లవి అయితే చక్రధర్కి కాల్ చేసి, డాడ్ డబ్బులతో ఇచ్చిన బ్రీఫ్ కేస్ మీ దగ్గరే ఉంది కదా అని అంటుంటే, అవును బేబీ అది నా దగ్గరే ఉంది, దాన్ని వెనక్కిచ్చేయడానికి ఇదిగో తీసుకుని వెళ్తున్నాను అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నా డాడ్, అసలు అందులో డబ్బు ఉందో లేదో చెక్ చేశారా? అసలు నిజంగానే అది నేనిచ్చిన బ్రీఫ్ కేసేనా అని పల్లవి అడుగుతుంటే, అదేంటి బేబీ అలా మాట్లాడుతున్నావు, నువ్విచ్చిన బ్రీఫ్ కేసే ఇది, ఇంతవరకు నా గదిలోనే భద్రంగా ఉంది, ఇప్పుడే దాన్ని బయటికి తీసుకొచ్చాను, ఇదిగో వచ్చేసాను కూడా, ఇప్పుడు ఈ డబ్బులిచ్చిన అతనికి వెనక్కి ఇచ్చేస్తున్నాను అని అంటుంటే, డాడీ నాకెందుకో అనుమానంగా ఉంది, పోయిన డబ్బు దొరికింది, నేను నీకు దొంగచాటుగా ఇచ్చిన బ్రీఫ్ కేస్ ఇంట్లోనే ఉంది, బావగారు ఆ డబ్బుని ఇంట్లో అందరికీ చూపించారు అని అంటుంటే ఒక్కసారిగా ఒక్కసారిగా టక్కున కారాపేసి, ఏం మాట్లాడుతున్నావు బేబీ, డబ్బులు ఇంట్లో ఉండడమేంటి, నువ్వు డబ్బును తీసుకొచ్చి నాకు ఇచ్చేసావు కదా అని చెప్పి ఇక గబగబా తన చేతిలో ఉన్న బ్రీఫ్ కేస్ని ఓపెన్ చేయడంతో అందులో ఉత్త పేపర్లు తప్ప ఏమీ ఉండవు. ఇక రాజేంద్ర అయితే కోపంతో రగిలిపోతూ ఆ చేతిలో ఉన్న బ్రీఫ్ కేస్ని విసురు కొడతాడు. ఇక పల్లవి అయితే, డాడ్ ఏమైంది ఏమైంది అంటే ఇక రాజేంద్ర, ఏమవుతుంది, డబ్బులున్న బ్రీఫ్ కేస్ నా దగ్గర లేదు, అసలు డబ్బుతో ఉన్న బ్రీఫ్ కేస్ని నా నుంచి మళ్ళీ మీ ఇంటికి ఎలా వచ్చింది, ఎవరు తీసుకెళ్లారు, అసలు ఇదంతా ఎలా జరిగింది అని చెప్పి ఇక చక్రధర్ అయితే కోపంతో రగిలిపోతూ ఇంకా కాల్ కట్ చేస్తాడు. పల్లవి కూడా, ఏంటి ఆ డబ్బులున్న సూట్ కేస్ అది కాదా అని చెప్పి ఇక పల్లవి కూడా కోపంతో కాల్ కట్ చేసి వెనక్కి తిరిగి చూస్తుంది. అక్కడ పల్లవి కనిపిస్తుంది. ఒక్కసారిగా పల్లవిని చూసిన సారీ అవనిని చూసిన పల్లవి షాక్ అయిపోతుంది. ఇక అవని అయితే, ఏంటి దాచిపెట్టి దొంగతనంగా తీసుకెళ్ళిన డబ్బు మళ్ళీ నా దగ్గరికి ఎలా వచ్చిందని ఆలోచిస్తున్నావు కదూ, చూడు తప్పు చేసిన వాళ్ళకి దేవుడు ఎప్పటికీ కూడా క్షమించడు, మంచి వాళ్ళకి ఏదో ఒక దారి చూపిస్తాడు అన్నట్టుగా ఆ దేవుడు నాకు తిరిగి మళ్ళీ పోయిన డబ్బుని వెనక్కి తెచ్చుకునే అవకాశాన్ని ఇచ్చాడు. కానీ నువ్వు మాత్రం తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉన్నావు, నిన్ను క్షమించేదే లేదు అని చెప్పి ఇక అవని అయితే పల్లవి చెంప పగలకొట్టి పల్లవిని బరబరా అందరి ముందుకు తీసుకెళ్ళబోతుంది. ఇక రానున్న ఎపిసోడ్స్లో తప్పు చేసిన పల్లవికి ఇంట్లో అందరూ కలిసి ఎట్లాంటి శిక్ష వేయబోతున్నారు, అలాగే ఎప్పటికైనా అక్షయ్ అవని మంచితనాన్ని తెలుసుకోగలుగుతాడా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో